హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పార్ట్ 2 కోసం చాలామంది మెసేజ్ పెట్టారు నాకు సపరేట్గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకని నేను తొందరగా పార్ట్ 2 కోసం అయితే నేను వచ్చేసాను. మీరు ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేసుకుని, షేర్ చేసుకోండి. నేను మా హస్బెండ్ ఎంతగానో ఎదురు చూసిన మా సెకండ్ ప్రెగ్నెన్సీ మాత్రం నాకు కన్ఫర్మ్ అయిపోయింది 9 ఇయర్స్ తర్వాత. ఆనందపడాలో ఆశ్చర్యపడాలో అని తెలియలేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఎన్నో వింత సంఘటనలు జరిగాయి కాబట్టి ఆనందం అయితే కొంచెమే పడ్డాము, ఆశ్చర్యం అయితే చాలా వేసింది. ఇలా నాకు ప్రెగ్నెన్సీ రావడం నాకు అదృష్టమో దురదృష్టమో ఏంటో అనుకున్నాను. నా ప్రెగ్నెన్సీ అంతా వచ్చిందని ఆనందమే కానీ అంత హెల్త్ కండిషన్ అయితే చాలా లోగా ఉండేది. నేను ఎక్కువ హాస్పిటల్ చుట్టే తిరిగేవాళ్ళం మేము. ఈ ఇంట్లో వచ్చిన తర్వాత అందరి ప్రెగ్నెన్సీకి అలా ఉండిద్దా, లేకపోతే ఈ ఇంట్లో వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందా నాతో అనిపించే ఒక డౌట్గా కూడా ఉండేది. కానీ ఈ సంఘటనలన్నీ నాకు 7th month నుంచి స్టార్ట్ అయ్యాయి. నేను ఒకరోజు పడుకుంటుంటే నా కాళ్ళ దగ్గర ఎవరో ఒక మనిషి కూర్చున్నట్టు, నన్ను అలాగే చూస్తున్నట్టు అనిపించేది. నాకు అటు ఇటు నిద్ర మెలకు అయిపోయి అటు ఇటు తిరిగేటప్పుడు నన్ను ఎవరో నుంచొని పెద్దగా చూస్తున్నట్టు అనిపించేది. నేను చాలా భయపడిపోయాను. ఈ విషయం నేనైతే మా అమ్మతో షేర్ చేశాను. అమ్మ ఏంటమ్మా ఇలా అవుతుందంటే, ప్రెగ్నెన్సీలో అలాగే ఇద్దమ్మా, అలాంటి భయపడితే ఇంకా భయంగా ఉండిద్ది, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండని చెప్పేసి మా అమ్మ చెప్పేది. మన ధైర్యమే మనకి మిత్రుడు, లేకపోతే శత్రువులా అయిపోద్ది మన భయము, నువ్వు భయపడకు అని చెప్పి మా అమ్మ అయితే చాలా ధైర్యం చెప్పేది. అయినా మా అమ్మ నాతో ఉండడం వల్ల నాకు కొంచెం ధైర్యంగానే ఉండేది. కానీ చాలా సంఘటనలు జరగడం వల్ల నాకైతే కామన్ అయిపోయింది. సర్లే ప్రెగ్నెన్సీలా అలా అయిద్దేమోలే అని చెప్పేసి నేనైతే ఇగ్నోర్ చేశాను చాలా వరకు. ఒకరోజు అయితే మా అమ్మ ఉక్కపోస్తుందని చెప్పేసి హాల్లో పడుకుంది. హాల్లో పడుకుందనే కానీ అస్సలు నిద్ర పట్టలేదంట. అటు ఇటు మసులుతుండగా కిటికీ వైపు ఒకేసారి కన్ను పడితే అక్కడ నుంచి ఒక నల్లటి ఆకారం తనని చూస్తున్నట్టు అనిపించింది. అనిపించడం కాదు, నిజంగా చూసిందంట. అయితే మా అమ్మ అయితే చాలా భయపడిపోయింది. కిటికీలోంచి వెళ్ళి కూడా చూసింది. మా అమ్మని చూసి ఆ నల్లటి ఆకారం వెళ్ళిపోయిందంట. కానీ ఆ నల్లటి ఆకారం చూసి మా అమ్మ చాలా భయపడిపోయింది. ఇంట్లో పిల్ల ఉంది, ఏంటి అసలుకే భయపడుతుంది, తను ఇంకా భయపడిద్ది కదా నేను చెప్తే అని చెప్పేసి రాత్రంతా పడుకోలేదంట. తను కల్లోకి వచ్చేసి రాత్రంతా పడుకోనివ్వలేదంట మా అమ్మకు కూడా. అయితే నేను రెండో రోజు మా అమ్మని అడిగాను, ఏమైందమ్మా పడుకోలేదా, కళ్ళేంటి అలా ఉన్నాయి అని అడిగితే, ఏం లేదమ్మా నేను బాగానే ఉన్నాను అని చెప్పి నాకేం విషయం చెప్పలేదు. అంతా బాగానే ఉందన్న లోపే నాకు డెలివరీ అయ్యింది. తర్వాత పురుడు స్నానం కూడా చేయించారు నాకు. అందులో చిన్న ఫంక్షన్ చేశాము. ఆ ఫంక్షన్ చేసినప్పుడు మా చుట్టాలు, మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. అందులో మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. వచ్చినప్పుడు మా చెల్లి వాళ్ళ పాప బాత్రూమ్ కని వెళ్ళింది. బాత్రూమ్ కని వెళ్ళి బయటికి వస్తుండగానే కాలు జారి పడిందో ఎవరో తోసేశారో తెలీదు, పడిపోయి చేతికంతా బ్లడ్ వచ్చేసింది.
చాలా ఏడ్చింది పాపం తను. మామూలుగా పడిందేమో అనుకొని మేము ఇగ్నోర్ చేసాము. తర్వాత ఫంక్షన్లో అంతా అయిపోయిన తర్వాత అందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా చెల్లి కూడా వెళ్ళిపోయింది. అయితే తను ఆ రోజు వెళ్ళిన రోజు నైట్ పడుకున్నప్పుడు తనకి కల్లో వచ్చేసిందంట. అయితే వచ్చి చెబుతుందంట, నీ కూతుర్ని తోసింది నేనే, నీకు అలాగే అవ్వాలి, నువ్వు ఏడవాల్సిందే అని చెప్పిందంట. మా చెల్లి చాలా భయపడిపోయింది. అమ్మ నువ్వు చెప్పింది నిజమే, ఇలా అక్క ఇంట్లో నల్లటి ఆకారం ఉంది అని చెప్పేసి మా చెల్లి మా అమ్మకి ఫోన్ చేసి చెప్పింది. మా అమ్మ మా చెల్లి మాట్లాడుతుండగా నేను ఆ విషయం విని ఏమైంది మా అని అడిగాను. అడిగితే ఇలా చెల్లికి కూడా కనిపించింది, నాకు కూడా కనిపించిందమ్మా అని చెప్పింది మా అమ్మ. కానీ ఉంది బయట నుంచి బయటే ఉండిద్ది కానీ లోపలికి రాదు అంటే, లేదమ్మా లోపల కూడా వస్తుంది అది అని చెప్పాను నేను. ఒకరోజు నేను కళ్ళారా చూశాను, మా పిల్ల పడుకుంటుంటే పక్కన నల్లటి ఆకారం కూర్చుని పిల్లని అలానే చూస్తుందమ్మా. నేను చూసి నేను చాలా భయపడిపోయాను. అయితే ఈ విషయం మా హస్బెండ్ కూడా చెప్పానమ్మా అని చెప్పాను. అప్పుడు మేమందరం డిస్కస్ చేసి హౌస్ ఖాళీ చేద్దాం అనుకున్నాము. కానీ చిన్నపిల్లతో హౌస్ ఖాళీ చేయలేము అని చెప్పేసి మేమైతే ఆగిపోయాము. అందుకనే మనం భయపడకుండా నమాజ్ ఖురాన్ చదువుకుందాం. అలాగే నేను మసీద్కి వెళ్ళి తాయెత్తు కట్టే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వాటర్ తెస్తాను. ఆ వాటర్లో మంత్రాలు చదివి ఆయన ఇస్తారు. ఆ వాటర్ని ఇల్లంతా చిమ్మితే ఇలాంటివి ఏమి ఉండవు, మేము హ్యాపీగా ఉంటాము, నెగిటివిటీస్ అంతా పోతాయి అని చెప్పాడు మా హస్బెండ్. అలాగే తెచ్చి ఇల్లంతా చిమ్మి అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మేమైతే హాయిగా ఉన్నామండి, సుఖంగా నిద్రపోతున్నాము. అలాంటి కలలు ఏం లేవు. ఇప్పుడైతే మాకు ప్రశాంతత వచ్చింది. ఏం సౌండ్లు ఏమి లేవు, ఇంట్లో ఎవరో వచ్చినట్టు ఏం లేవు. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది మేము ఇంట్లోకి వచ్చి. 2 ఇయర్స్ కొంచెం పడ్డాము, 1 ఇయర్ నుంచి మాకు ఏం లేవు. మేమైతే హ్యాపీగా ఉన్నాము. మన ధైర్యమే మనకు మిత్రుడు అండి. మనం ధైర్యంగా లేకపోతే మనకు అది శత్రువులా అయిపోయిద్ది. ధైర్యం దైవం రెండు ఉంటే మనం దేనినైనా సాధించవచ్చు. అందుకనే నేను అందరికీ చెప్పేది ఏంటంటే, దేనినైనా భయంతో కాకుండా ధైర్యంతో సాధిస్తే ఏదైనా వచ్చిద్ది. దయ్యం భూతం అవేం కాకుండా మనం అవి వచ్చినా కూడా ధైర్యంగా నుంచుంటే అవి కూడా మా పక్క నుంచే వెళ్ళిపోతాయి అని చెప్పేసి అదొక్కటి నేనైతే నేర్చుకున్నాను. మా ఇంట్లో ఉన్న దయ్యం అయితే బయట నుంచి బయట వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోయిద్దని చాలామంది చెప్పారు మాకు. అప్పటి నుంచి మాకేం లేవు, చాలా హ్యాపీగానే ఉన్నాము. కొంచెం మెలకు వచ్చినప్పుడు అప్పుడప్పుడు సౌండ్స్ వస్తాయి, మేమైతే ఇగ్నోర్ చేసేస్తాము. మంచి ఇల్లు చూసుకొని మేము తొందరగానే షిఫ్ట్ అయిపోతాం. ఎందుకంటే మా చిన్న పాప కొంచెం 2 ఇయర్స్ వచ్చాయి కాబట్టి మేము ఇప్పుడు కొంచెం షిఫ్టింగ్కి ఇప్పుడు సామాన్లు చదువుకోవడానికి మాకు ఇప్పుడు ఏం ఉండవు.
ఎందుకని ఈ ఇంట్లో వచ్చిన దగ్గర నుంచి మాకు మనీ ప్రాబ్లం అయితే కంపల్సరీగా ఉందండి. మనీ ప్రాబ్లం అయితే చాలా లాస్ అయిపోయాము మేము. అందుకే నేను మీకు అందరికి చెప్పేది ఏంటంటే, ధైర్యంతో దైవంతో ఉంటే మనకి ఏవి కూడా మన జోలికి రావని చెప్పేసి. నా వీడియోలు మీకు నచ్చి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కూడా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి సంఘటనలు జరుగుంటాయి కదా, నాకు కామెంట్ చేసి చెప్పండి, నేనైతే అప్లోడ్ చేస్తాను. నా దగ్గర అయితే మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలా ఉన్నాయి. నేను వన్ బై వన్ అప్లోడ్ చేస్తాను. Follow for more. Thank you for watching. Bye bye.